యిర్మీయా 8వ అధ్యాయము 20వ వచనము. కోతకాలము గతించియున్నది, గ్రీష్మకాలము జరిగిపోయెను, మనము రక్షణ పొందకయే ఉన్నాము. గ్రీష్మకాలము అనగా వేసవి కాలము. సాధారణముగా రైతులు సంవత్సరానికి 2 పంటలు పండిస్తారు. మొదటిది వర్షాకాలంలో పండే సార్వా పంట, రెండవది వేసవికి ముందు పండే తాళ్వా పంట. వర్షాకాలంలో పండే పంట రైతు చేతికి వస్తుందో లేదో తెలియదు. కారణము అధిక వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల పంట చేలు మునిగిపోయి రైతుకు చాలాసార్లు నష్టం వాటిల్లుతుంది. కానీ వేసవి కాలముకు ముందు వచ్చే పంట బాగా పండుతుంది. పైగా వర్షాలు కురవవు కనుక రైతుకు దిగుబడిని చక్కగా సమకూర్చుకుంటారు. అలాగే ఆత్మ సంబంధంగా ఆలోచన చేసినట్లయితే వేసవి కాలము అనగా వాక్యము సమృద్ధిగా లభించే సమయము. ఈనాడు ఎక్కడ చూసినా దేవుని వాక్యము విరివిగా ప్రకటింపబడుతూ ఉంది. అన్యజనుల రక్షణార్థమే సువార్త అన్ని ప్రాంతాలలో వెదజల్లబడుతూ ఉంది. ఎక్కడ చూసినా మహాసభలు, టెలివిజన్ ద్వారా వాక్యము ప్రజలకు చేరువవుతుంది. వీధి వీధిన కరపత్రాలు పంచుతూ దేవుని ప్రజలు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. క్రైస్తవ సంఘాలలో విశ్వాసులకు శ్రేష్టమైన వాక్యము అందించబడుతుంది. వేసవి కాలంలో రైతులు పంటను సమకూర్చుకున్నట్లు దేవుని ప్రజలు వాక్యమును విని దాని ప్రకారము జీవితాలను సరిచేసుకోవాలి. వాక్యాన్ని హృదయంలో భద్రము చేసుకోవాలి. కానీ ఈనాడు కొంతమంది విశ్వాసులు మాత్రమే వాక్యమును విని ఆ ప్రకారము జీవిస్తూ ఉన్నారు. మిగిలిన వారు ఈ చెవితో విని ఆ చెవితో విడిచిపెడుతూ ఉన్నారు. అందుకే దేవుడు కొన్ని అల్పజీవులను చూసి బుద్ధి తెచ్చుకోమని సలహా ఇస్తూ ఉన్నాడు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారమును సిద్ధము చేసుకొనును, కోతకాలమందు ధాన్యము సమకూర్చుకొనును. దేవుని వాక్యము అందుబాటులో ఉన్నప్పటికీ నిర్లక్ష్యము చేసే ఆత్మీయ సోమరులతో దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. కనీసము చీమను చూసైనా జ్ఞానము తెచ్చుకోమని, చీమలు వేసవి కాలంలో అనగా వాటికి అనుకూల సమయంలో చురుకుగా ఉండి తమకు అవసరమైన ఆహారాన్ని సిద్ధం చేసుకొని నిల్వ చేసుకుంటాయి. ప్రతికూల పరిస్థితుల్లో దాచుకున్న ఆహారాన్ని వాడుకుంటాయి. చీమల కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు, జ్ఞానవంతుడు. కాబట్టి వాక్యం పట్ల నిర్లక్ష్యం విడిచి వాక్యమును హృదయంలో భద్రము చేసుకోవాలి. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. రాబోవు దినము వాక్యము దొరకని పరిస్థితులు ఏర్పడవచ్చు. రాబోవు దినముల యందు దేశములో నేను క్షామము పుట్టింతును. అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. దీపముండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి అనేది ఒక నానుడి. అలాగే వాక్యం సమృద్ధిగా దొరికే సమయంలో మన జీవితాన్ని సరిచేసుకున్నచో మేలు కలుగుతూ ఉంటుంది. కోతకాలము గతించిన, గ్రీష్మకాలము జరిగిపోయినా ఇంకా మనము రక్షణ పొందలేదని వాక్యం చెప్తుంది. కాబట్టి క్రీస్తు రాకడ సమీపముగా ఉన్న, దేవుని వాక్యము సమృద్ధిగా లభిస్తూ ఉన్న అనేకులు రక్షణ పొందడం లేదు. ప్రియ విశ్వాసి, నీవు రక్షింపబడ్డావా? లేక ఇంకా సమయం ఉందని రక్షణను వాయిదా వేస్తున్నావా?